అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమగా చేరవా 1వ భాగం. రచయిత మహాలక్ష్మి. ఆ ఏవండి అని పురిటి నొప్పులు మొదలవడం వల్ల బాధతో గట్టిగా అరుస్తూ కింద పడుతుంది జయంతి. జయంతి కోసం జ్యూస్ కలుపుతూ ఉన్న రాఘవేంద్రకి జయంతి మాటలు వినిపించి జ్యూస్ని అక్కడే వదిలేసి జయంతి అని కంగారుగా అంటూ పరుగున జయంతి దగ్గరికి వస్తాడు రాఘవేంద్ర. నొప్పులు వస్తున్నాయండి అని కాళ్ళు జాడిస్తూ ఏడుస్తూ రాఘవ్ చేతిని గట్టిగా పట్టుకొని అంటుంది జయంతి నొప్పులతో విలవిలలాడుతూ. జయంతిని కంగారుగా ఒడిలో పడుకోపెట్టుకొని, అరే ఇప్పుడే ఎలా వస్తున్నాయి, డాక్టర్ ఇంకా టైం ఉందని చెప్పారు కదా అని కంగారుగా అంటూ, అత్తయ్య వాళ్ళు గుడికి వెళ్ళి ఇంకా రాలేదు, బయట ఏమో బోరున వర్షం పడుతోంది, వెంటనే నిన్ను హాస్పిటల్ తీసుకెళ్ళాలి, ఇప్పుడు బయటకు వెళ్ళక తప్పదు, మరి బయటకు తీసుకువెళ్తే ధైర్యంగా ఉంటావు కదా అని కంగారుగా అంటాడు రాఘవ. జోరున కురుస్తున్న వర్షానికి ఉరుములు మెరుపుల దెబ్బకి బయటకు తీసుకుని వెళ్తే జయంతి భయపడుతుందేమో అని అమ్మా అని అరుస్తూ, ఆ నొప్పులు భరించలేకపోతున్నాను, ఏదో ఒకటి చెయ్యండి అని బాధగా అంటుంది జయంతి. రాఘవ షర్ట్ కలర్ని గట్టిగా పట్టుకుని జయంతి బాధని చూడలేక తను కూడా ఏడుస్తూ, అలాగే జయంతి నువ్వు కంగారు పడకు అని అంటూ జయంతిని కింద పడుకోపెట్టి తను లేచి, భగవంతుడా నా భార్యకి నా బిడ్డకి ఏమీ కాకుండా నువ్వే చూడాలని మనసులో దేవుడికి దండం పెట్టుకుంటూ, ఏం కాదు జయంతి నేనున్నాను కదా అని అంటూ జయంతికి ధైర్యం చెప్తూ ఆవిడని చేతుల్లోకి తీసుకుని బయటకి నడుస్తాడు రాఘవ. అమ్మా ఏమండి నా వల్ల కావడం లేదండి అని నొప్పిని తట్టుకోలేక అంటూ స్పృహ కోల్పోతుంది జయంతి. శక్తి తక్కువగా ఉండడంతో జయంతి జయంతి అని కంగారుగా అంటూ వీలైనంత త్వరగా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలని అనుకుని జయంతిని కారులో కూర్చోపెట్టి జయంతి బాధని చూడలేక వస్తున్న కన్నీటిని తుడుచుకుని కార్ని హాస్పిటల్ వైపు పోనిస్తాడు రాఘవ. ఆ వర్షంలో కంటికి ఏం కనిపించకపోయినా జయంతి మీద, తనకు పుట్టబోయే బిడ్డ మీద ఉన్న ప్రేమతో అతి కష్టం మీద కార్ని డ్రైవ్ చేస్తూ అరగంటలో హాస్పిటల్కి తీసుకుని వస్తాడు రాఘవ. హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరికీ రాఘవ ముందే తెలియడంతో ఫార్మాలిటీస్ అన్నీ చకచకా పూర్తి చేసి జయంతిని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్తారు. జయంతి కండిషన్ చాలా సీరియస్గా ఉండడంతో, నీకేం కాదు జయంతి, నన్ను వదిలి నువ్వు ఉండలేవు, నా కోసం మన బిడ్డను తీసుకుని త్వరగా రా జయంతి అని కళ్ళనీళ్ళతో ఆపరేషన్ థియేటర్ వైపే చూస్తూ అంటాడు మనసులో అనుకుంటూ. అత్తయ్య వాళ్ళు ఇంటికి వస్తే కంగారు పడతారు, ఇప్పుడే ఫోన్ చేయాలని అనుకుంటూ ఫోన్ తీసుకొని కన్నీళ్లు తుడుచుకొని తన అత్తమామలకి ఫోన్ చేసి విషయం చెప్తాడు రాఘవ. వాళ్ళు కూడా హుటాహుటిన గుడి నుంచి డైరెక్ట్గా ఎన్నో తిప్పలు పడి హాస్పిటల్కి వస్తారు. జయంతికి ఇప్పుడు ఎలా ఉంది అల్లుడు గారు అని కంగారుగా అంటుంది జయంతి తల్లి. నా కూతురికి ఏం కాకూడదని మనసులో అనుకుంటూ, ఇంకా డాక్టర్ బయటికి రాలేదత్తయ్య, ఆవిడ కోసమే చూస్తున్నానని జయంతి గురించి కంగారు పడుతూ అంటాడు రాఘవ. అమ్మాయికి ఏం కాదు, పండంటి బిడ్డతో నవ్వుతూ ఎదురొస్తుంది చూడండి అని జయంతి గురించి బాధపడుతున్న రాఘవకి ధైర్యం చెబుతూ ఉంటారు జయంతి నాన్నగారు. కొంచెం సేపటికి ఆ ముగ్గురు ఎదురు చూపు ఫలించి నర్సు ఒక పాపను తీసుకొచ్చి రాఘవ చేతిలో పెడుతూ, కంగ్రాచులేషన్ సార్, మీకు పాప పుట్టింది అని నవ్వుతూ అంటుంది ఆ నర్స్. ఆనంద బాష్పాలతో తన కూతుర్ని మురిపెంగా చూసుకుని ఉంటూ, thank you, thank you so much, నా భార్య ఎలా ఉంది సిస్టర్ అని అంటాడు రాఘవ. నర్స్ రాఘవ అడిగిన దానికి అతని వైపే చూస్తూ, బాగుందండి, ఆపరేషన్ సక్సెస్ అయింది, మిగిలిన విషయాలన్నీ డాక్టర్ వచ్చి మీతో మాట్లాడతారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నర్స్. Thank God, నా ఇంటి దేవత, నా ఇంటి మహాలక్ష్మి ఇద్దరూ కూడా సురక్షితంగా ఉన్నారు, నాకు అంతే చాలు అని అనుకుని కన్నీళ్లతో సంతోషంగా తన మనసులో అనుకుంటూ మురిసిపోతూ కూతుర్ని చూస్తూ ఉంటాడు రాఘవ. 22 ఏళ్ల తర్వాత వైట్ చుడిదార్, ముట్టుకుంటే కందిపోయే సుకుమారత్వం, ఆనందంతో మెరిసిపోయే కళ్ళతో మా మా నాకు జాబ్ వచ్చిందని సంతోషంగా అరుస్తూ స్వీట్ బాక్స్తో ఇంట్లోకి వస్తుంది బృంద. అవునా అని సంతోషంగా అంటూ చిన్నపిల్లలా పరిగెత్తుకుంటూ కిచెన్ నుంచి హాల్లోకి వస్తుంది జయంతి. అవునమ్మా, 40,000 శాలరీ అని సంబరంగా చెప్తుంది బృంద. జయంతికి స్వీట్ తినిపిస్తూ, ఓ కంగ్రాట్స్ అక్క అని నవ్వుతూ అంటాడు వెంకట్. వాటర్ కోసమని బయటకొచ్చి వాళ్ళ మాటలు వినిపించి, thank you Bunty, ఇదిగో స్వీట్ తీసుకో అంటూ వెంకట్ దగ్గరికి వచ్చి స్వీట్ వెంకట్ నోట్లో పెడుతుంది బృంద. Thank you అని అంటూ నవ్వుతూ మరో స్వీట్ తీసుకుని బృందకి తినిపిస్తాడు వెంకట్. బృంద కూడా నవ్వుతూ, నానమ్మ ఎక్కడా కనిపించడం లేదు అని అంటుంది చుట్టూ చూస్తూ. అత్తయ్య గారు టాబ్లెట్ వేసుకుని పడుకుని ఉన్నారు, ఆవిడకి మళ్ళీ చెప్పొచ్చులే, కానీ జాబ్ రావడం బాగానే ఉంది, ఇంతకీ ఎక్కడొచ్చింది, ఎప్పుడు జాయిన్ అవుతున్నావు అని అడుగుతుంది జయంతి. నిద్రపోతున్న ఆవిడని డిస్టర్బ్ చేయడం ఎందుకని, వైజాగ్ అమ్మ, నేను నెక్స్ట్ వీకే జాయిన్ అవ్వాలి, వైజాగ్ అయితే ఎవ్రీ వీకెండ్ మీ దగ్గరికి రావచ్చు కదా, మీతో టైం కూడా నేను స్పెండ్ చేయొచ్చు అని నవ్వుతూ అంటూ, నాన్న ఎక్కడున్నారమ్మా, నాన్నకు కూడా స్వీట్ ఇచ్చొస్తాను అని అంటుంది బృంద. హుషారుగా బృంద మాటలు విని ఏం చెప్పాలో అర్థం కాక కంగారు పడుతుంది జయంతి. ఏ అక్క, ఎక్కువసేపు సంతోషంగా ఉండలేకపోతున్నావా నువ్వు అని వెటకారంగా అంటాడు వెంకట్. బృంద వైపే సీరియస్గా చూస్తూ, అబ్బా చూడమ్మ వీడు నన్ను వెక్కిరిస్తున్నాడని బుగ్గమూతి పెట్టుకుని వెంకట్ మీద జయంతి కంప్లైంట్ చేస్తుంది బృంద. హలో, నేను వెక్కిరించడం కాదే, అదే నిజం అని అంటూ జయంతి వైపు చూస్తూ, ఏమా నేను చెప్పింది కరెక్టే కదా అని అంటాడు వెంకట్ నొసలు చిట్లిస్తూ. అదిగో చూడు మళ్ళీ అదే మాట అంటూ వెంకట్ని కొట్టడానికి వెళ్ళిపోతుంది బృంద. కోపంగా బృంద కొట్టినా కొడుతుందని బయటకు పారిపోతాడు వెంకట్. బృంద చేతి దెబ్బ ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్ ఉండడంతో ఆగవే ఆగు అంటూ బృందాని పట్టుకుని ఆపి, అమ్ము వాడు చెప్పిందే నిజమని నీకు కూడా తెలుసు కదే, కానీ మీ నాన్న మీద నీకున్న ప్రేమ దాన్ని ఒప్పుకోవడానికి అడ్డుగా వస్తోంది. కాబట్టి నువ్వు ఈ సంతోషకరమైన సమయంలో బాధపడడం నేను అస్సలు చూడలేను. ఈ ఒక్కసారికి నువ్వు నా మాట విను అని అంటూ జయంతి బిందు గడ్డం పట్టుకుని బ్రతిమాలుతూ తనకి నచ్చచెప్పాలని చూస్తుంది. కూతురు సంతోషాన్ని పాడు చేయలేక, అమ్మా ఆయనకి నా మీద ద్వేషం ఉంది కానీ ఆయనకి నేను కూతుర్ని కాకుండా పోను కదా. సో నా తండ్రితో నా సంతోషం పంచుకోవడం నాకు ఆనందం, అది నా బాధ్యత. కాబట్టి నాన్న ఏదో అంటారని నేను బాధపడతానని నువ్వు ఆలోచించకు అని అంటూ చిన్నగా జయంతి నుంచి తప్పించుకొని రాఘవ రూంలోకి పిల్లిలా వెళ్తుంది బృంద. ఆయన బాధ ఏంటో దీనికి అర్థం కాదు. ఆయనకి దీని బాధ అర్థమైనా దీన్ని బాధ పెట్టక తప్పదు. మా కుటుంబానికి శాపం ఏంటో అని అనుకుంటూ బృందని రాఘవ ఏమంటాడా అనే భయం భయంగా అక్కడే ఉంటుంది జయంతి. రూమ్లోకి వచ్చిన బృంద ఏవో ఫైల్స్ చూసుకుంటున్న రాఘవ దగ్గరికి వచ్చి నా నాన్న అని భయం భయంగా అంటుంది. బృంద వాయిస్నే గుర్తుపట్టి ఏం మాట్లాడకుండా సీరియస్గా బృంద వైపు చూస్తాడు. మీకు నేను మీ రూమ్లోకి రావడం ఇష్టం లేదని తెలుసు నాన్న, కానీ నా సంతోషాన్ని మీతో పంచుకోవాలని వచ్చాను అని అంటూ, నాకు జాబ్ వచ్చింది నాన్న, ఈ స్వీట్ తీసుకోండి అని తలదించుకొని అంటూ స్వీట్స్ని రాఘవ ముందు పెడుతుంది బృంద. నాకేం అక్కర్లేదు నువ్వు వెళ్ళు అని కోపంగా అంటాడు రాఘవ కావాలని ఫైల్ తిరిగేస్తూ. ప్లీజ్ నాన్న ఈ ఒక్కసారికి స్వీట్ తీసుకోండి దీనంగా బ్రతిమలాడుతుంది బృంద వాళ్ళ నాన్నని. స్వీట్స్ ఆయనకి ఇంకొంచెం దగ్గరికి జరిపి, వద్దు అని చెప్తే అర్థం కదా నీకు అని గంభీరంగా అంటూ స్వీట్స్ తీసుకుని నేల మీద విసిరేస్తాడు కోపంగా. రాఘవ కోపానికి ఉబికి వస్తున్న కన్నీటిని దాచేస్తూ, thank you నాన్న, ఈ విధంగా మీ ఆశీర్వాదం ఇచ్చినందుకు చాలా thanks అని పైకి నవ్వుతూ అంటూ అక్కడే ఉంటే కన్నీళ్లు పొంగుకొస్తాయనే భయంతో పరుగున బయటకు వెళ్తుంది బృంద. బయటకు వచ్చిన బృందను చూసి, ఆయనకి నువ్వంటే ఇష్టం లేదని తెలిసినా కూడా ఎందుకే అంత ఆరాటం అని బాధగా అంటుంది జయంతి. కూతురి కన్నీళ్లు చూసి, ప్లీజ్ అమ్మా అలా మాట్లాడకు, నేను బయటకు వెళ్తున్నాను, మళ్ళీ వస్తానంటూ ఏడుస్తూ బయటకి పరిగెడుతుంది బృంద. రేయ్ వాడు ఎక్కడున్నాడు అని కోపంగా అంటాడు రాకేష్. బ్యాట్ పట్టుకుని ఫుట్బాల్ కోర్టులో ఉన్నాడు, త్వరగా పద రాకేష్, లేకుంటే రాస్కెల్ మిస్ అవుతాడు అని రాకేష్ని రెచ్చగొడుతూ ఉన్నాడు సూరజ్. వాడు ఇప్పుడే ఆట మొదలు పెట్టాడు కదరా, అప్పుడే వెళ్ళడలే, మనం ఎంత తొందరగా వెళ్ళినా కూడా వాడు ఆట మధ్యలో ఆపడు, సో మనమే బీపీ పెంచుకోవడం అవసరమా? కాబట్టి నిదానంగా వెళ్ళినా అరగంట వరకు వాడు అక్కడే ఉంటాడని అంటాడు వల్లభ. అనవసరంగా కోపం ఎందుకని చెప్పకనే చెప్తూ మనల్ని కాదని వెళ్తున్న వాడికి సపోర్ట్ చేస్తున్నావేంట్రా అని కోపంగా వల్లభను పక్కకు నెట్టి ఇవాళ నా చేతుల్లో అయిపోయాడు వాడు అని కోపంగా అంటూ బ్యాట్ని కొట్టడానికి వాళ్ళు చూసుకొని పట్టుకుంటాడు రాకేష్. అవునరా, ఈరోజు అటో ఇటో తేలిపోవాలని కోపంగా అంటాడు సూరజ్. చూద్దాం చూద్దాం ఎవరు ఎటు తేలుతారో అని మనసులో అనుకుని నవ్వుకుంటూ రాకేష్ సూరజ్ల వెనకే నడుస్తాడు వల్లభ. తను ఎంత చెప్పినా వీళ్ళు వినటం లేదని అలా వాదులాడుకుంటూ ముగ్గురు ఫుట్బాల్ కోర్ట్ దగ్గరకు వస్తారు. Local batch 3 points, non local batch 2 పాయింట్స్తో ఉన్నాయి. ఇక ఫైనల్ గోల్ మాత్రమే మిగిలింది. ఫైనల్ పాయింట్ లోకల్ బ్యాచ్కి వస్తే లోకల్ బ్యాచ్ గెలుస్తుంది, అదే నాన్ లోకల్ బ్యాచ్ పాయింట్ వస్తే టై అవుతుంది అని మైక్లో అనౌన్స్మెంట్ ఇస్తారు. 2 టీమ్స్ లాస్ట్ గోల్ కొట్టడానికి రెడీగా ఉన్నారు. బాల్ ముందు నిల్చొని కళ్ళు మూసుకొని విజిల్ సౌండ్ కోసం ఎదురు చూస్తూ ఉన్న అతను వన్స్ సౌండ్ వినిపించగానే బాల్ తన గ్రిప్లో పెట్టుకొని తనకి అడ్డొచ్చే వాళ్ళని బలిష్టమైన తన జబ్బలతో నెట్టేస్తూ ఆపోజిట్ టీంకి ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వకుండా డైరెక్ట్గా బాల్ని తీసుకుని వెళ్ళి గోల్ పాయింట్ దగ్గరికి వచ్చి కావాలా అని నవ్వుతూ అంటాడు. గోల్ కీపర్ తనని భయం భయంగా చూస్తూ ఉండడంతో బాల్ని చూపిస్తూ రిషి రిషి అని నవ్వుతూ ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు అందమైన అమ్మాయిలు. అతని మాటలకి ఆ అమ్మాయిల అరుపులకి దిక్కుతోచక పేరుకి చేతులు అటూ ఇటూ పెడుతూ బాల్ ఆపాలని ట్రై చేస్తున్నాడు. కానీ నుదుటన పట్టిన చెమటని చూపుడు వేలుతో తుడుచుకుంటూ తన మీద చల్లుతున్న అతని వైపు చూసి ముచ్చెమటలు పడతాయి గోల్ కీపర్కి. గోల్ కీపర్లో మొదలైన దడ చూసి నవ్వుకుంటూ తన దగ్గరకు వచ్చిన ఆపోజిట్ టీం మెంబర్స్కి బాల్ అందనివ్వకుండా వాళ్ళని తప్పిస్తూ కాసుకో అని అంటూ అరుస్తూ బాల్ గాలిలోకి ఎగరేసి ఆ తర్వాత తను ఎగిరి బాల్ని ఒక్క తన్ను తన్నాడు అతను. ఆపోజిట్ టీం పర్సన్ సహాయంతో బాల్ కీపర్ తలకి తగిలి ఎగిరి వెనకపడి గోల్ పడుతుంది. పాపం కీపర్ కింద పడ్డాడు. యాహూ అని గెలిచిన ఆనందంతో గ్రౌండ్ అంతా పరుగులు పెడతాడు అతను. రిషి అని ఆనందంగా అంటూ టీం మెంబర్స్ అందరూ గట్టిగా అరుస్తూ అతన్ని ఎత్తుకొని తమ ఆనందాన్ని తెలియజేస్తారు. కంగ్రాచులేషన్స్, లోకల్ టీం విన్ అయ్యింది కాబట్టి అనుకున్నట్టుగానే 50,000 తెచ్చి నాన్ లోకల్ టీం వాళ్ళు లోకల్ టీంకి ఇప్పుడే ఇస్తే బాగుంటుంది అని మైక్లో ఒక అతను అనౌన్స్ చేస్తాడు. ఆ అనౌన్స్మెంట్ విని దించండ్రా అంటూ దిగి చిరునవ్వుతో non local team captain Ravi దగ్గరికి వస్తాడు హృషికేష్. అసలే ఓడిపోయిన చిరాకులో ఉన్న రవి రిషి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. చూసింది చాలే తీబే అని గంభీరంగా అంటాడు రిషి.
రవి కంటే కోపంగా అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ. రిషి కోపానికి ఒక క్షణం బెదిరి రే చెక్ అని అంటాడు రవి తన ఫ్రెండ్ని ఇవ్వమన్నట్టుగా సైగ చేస్తూ. అలాగే అని రిషి కోపాన్ని చూసి వాడు కూడా భయం భయంగా చూస్తూ చెక్ తెచ్చి రిషికి చేతికిస్తాడు. Thank you అని నవ్వుతూ చెక్ ఊపుతూ వెనక్కి తిరిగేసరికి దూరంగా తనకు ఎదురుగా రాకేష్, సూరజ్, వల్లభలను చూసి హాయ్రా అని నవ్వుతూ చెయ్యి ఊపుతాడు రిషి. అప్పటి వరకు గేమ్లో లీనమై చూస్తున్న రాకేష్, సూరజ్ రిషి పిలుపుతో తేరుకొని వాళ్ళు ఎందుకు వచ్చారో గుర్తొచ్చి హాయ్ తర్వాత ముందు నువ్వు ఇలా రా అని కోపంగా సైగ చేస్తాడు రాకేష్. ఓకే ఓకే అంటూ మనుషుల్ని దాటుకొని రిషి రాకేష్ వాళ్ళ వైపు వస్తూ ఉంటే హాయ్ హ్యాండ్సమ్ అని రిషి దగ్గరికి వచ్చి మెలికలు తిరుగుతుంది ఒక అమ్మాయి. చేతులు వెనక్కి పెట్టుకొని ఉన్న ఆమెని కింద నుంచి పై వరకు చూసి హాయ్ గార్జియస్ అని రిషి నవ్వుతూ పలకరించి వెళ్తూ ఉంటే నీ షర్ట్ నా దగ్గర ఉంది హ్యాండ్సమ్ వద్దా అని హస్కీ వాయిస్తో అంటుంది ఆమె రిషిని కొరుక్కు తినేలాగా చూస్తూ. షర్టా అని అంటూ ఆలోచించి ఓ ఇందాక గేమ్కి వెళ్ళేటప్పుడు షర్ట్ తీసి విసిరేశాను కదా అది పట్టినట్టుంది అని మనసులో అనుకుంటూ ఆమె ఇంటెన్షన్ అర్థమై వెళ్తున్నవాడల్లా ఆగి ఆమె దగ్గరికి వచ్చి షర్ట్ నచ్చితే ఉంచుకో నా గుర్తుగా అని ఆమె చెవిలో హస్కీగా చెప్పి ఆమె కళ్ళల్లోకే మత్తుగా చూస్తూ కళ్ళెగరేస్తాడు రిషి. ఏయ్ నిజంగానా అని సంతోషిస్తూ ఇవాళ నైట్కి డేట్కి వెళ్దామా అని సంతోషంలో టక్కున అనేస్తుంది ఆమె రిషి వైపు కళ్ళార్పకుండా చూస్తూ. రిషి నవ్వేస్తూ ఆమెకు దగ్గరగా వచ్చి sorry gorgeous, I am already committed, so ఈ క్వశ్చన్ అడిగావు కాబట్టి నా షర్ట్ నీ దగ్గర ఉండే అర్హత కూడా కోల్పోయావని ఆమె చెవిలో మెల్లిగా అంటూ ఆమె చేతుల్లో ఉన్న తన షర్ట్ను తీసుకొని మెల్లిగా ఒక్కో అడుగు వెనక్కి వేస్తూ better luck next time baby అని నవ్వుతూ అంటాడు ఆమె వైపే చూస్తూ. Who is that girl అని గట్టిగా అరుస్తుంది ఆమె. వెళ్తున్న రిషి ఆమె వైపే చూస్తూ my Angel, నా దేవత అని నవ్వుతూ అరుస్తూ అటువైపు తిరిగి షర్ట్ వేసుకుంటూ రాకేష్ వాళ్ళ దగ్గరికి వస్తాడు రిషి. రిషి అలా అనేసరికి నిరాశగా వెనుతిరుగుతుంది ఆమె. ఇప్పుడు చెప్పండిరా అబ్బాయిలు, what do what not do అని నవ్వుతూ అంటాడు వల్లభ. రాకేష్ సూరజ్ల వైపు చూసి కళ్ళెగరేస్తూ ఏం చెప్పాలరా ఏమంటున్నావని అయోమయంగా అంటాడు రిషి. వల్లభ ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాక ఆ అది తర్వాత చూద్దాంలే కానీ ముందు నువ్వు గేమ్లోకి ఎందుకు దిగావు, ఆ డబ్బులేంటి, బెట్టింగ్ ఏంటి అని అయోమయంగా అంటాడు రాకేష్. యాక్చువల్లీ రిషికి ఇలాంటి బెట్టింగ్స్ అంటే ఇష్టం ఉండదని, చిన్న బెట్టింగ్ లేరా, నాన్ లోకల్ వాళ్ళు ఏవో గొడవలు చూస్తూ ఉంటే ఈ మన సురేష్ ఈ బెట్టింగ్ ఒప్పుకున్నాడు, వాడిని గెలిపించడానికి చివరి నిమిషంలో రమ్మంటే వచ్చి ఆడి గెలిపించాను, అంతకంటే ఎక్కువ తెలుసుకుంటే నువ్వేం పీకలేవు, కానీ ముందు ఇక్కడి నుంచి పద, వీళ్ళ చూపులకి లోపల భయంకరంగా ఉంది అని షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ అంటాడు రిషి. చుట్టూ ఉన్న అమ్మాయిలందరూ ఒక్క ఛాన్స్ వస్తే చాలు తనని పీక్కు తినేలా చూస్తూ ఉండడంతో ఓకే అంటూ రాకేష్, సూరజ్, వల్లభ, రిషి నలుగురు కలిసి తమ ఫేవరెట్ స్పాట్ అయిన బాబాయ్ హోటల్కి బయలుదేరతారు. రాఘవ అరుపులు రూమ్లోకి వినిపించి మెలకువ వచ్చి మత్తుగా లేచి రూమ్లో నుంచి బయటకు వస్తుంది కనకదుర్గమ్మ. ఆవిడను చూసి ఇంకొంచెం సేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా అత్తయ్య అని అంటుంది జయంతి కంగారు పడుతూ. పర్వాలేదులేవే, రాఘవ అరుపు వినిపించింది, మళ్ళీ అమ్మునేమైనా అన్నాడా అని కంగారుగా అంటుంది కనకదుర్గమ్మ. బృంద బాధపడిందేమో అని. అమ్ముకి జాబ్ వచ్చిందంట అత్తయ్య, ఆ విషయం ఆయనకు చెప్పాలని స్వీట్స్ పట్టుకొని వెళ్ళింది, కానీ జరిగేదేంటో మీకు అర్థమయ్యే ఉంటుందిగా అని బాధగా అంటుంది జయంతి బృందని తలుచుకుంటూ. అయ్యో అవునా, ఆ టైంలో నన్ను లేపొచ్చు కదా, ఏదో ఒక విధంగా అమ్ముని రాఘవ కోపం బారి నుండి తప్పించేదాన్ని అని అంటుంది కనకదుర్గమ్మ. అమ్ము ఎంత బాధపడుతుందో అని బాధగా అనుకుంటూ, ఇదంతా ఉండేదేలే అత్తయ్య, ఆయనకి కోపం తగ్గదు, దీనికి తండ్రి మీద ప్రేమ చావదు, వాళ్ళిద్దరి మధ్యలో మనం నలిగిపోతున్నాం కానీ వాళ్ళకి అవేం పట్టవు కదా, వదిలేయండి అత్తయ్య అని బాధగా అంటూ కాస్త రిలాక్స్గా కూర్చోండి అత్తయ్య, కాఫీ పెట్టుకొస్తానని నిట్టూరుస్తూ కిచెన్లోకి వెళ్తుంది జయంతి. మొదట్లో మహాలక్ష్మిలా భావించిన కూతుర్ని కొంతకాలం తర్వాత నుంచి ఎందుకు ద్వేషించడం మొదలుపెట్టాడో ఎంత ఆలోచించినా అర్థం కావడం లేదే అని మనసులో అనుకుంటూ సోఫాలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది కనకదుర్గమ్మ. బృంద రాఘవ అరిచినందుకు ఏడుస్తూ ఎటు వెళ్తుందో ఎక్కడికి వెళ్తుందో చూసుకోకుండా తన మనసులోని భారాన్ని కొంచెమైనా తగ్గించుకోవాలని ఓవైపు కన్నీళ్లు తుడుచుకుంటూనే ఆగకుండా పరిగెడుతూ పరిగెడుతూ ఊరి చివరన ఉన్న పొలాల దగ్గరికి రాగానే అలసటగా అనిపించి ఆగి మోకాళ్ళ మీద కూలబడుతుంది బృంద. ఎందుకు నాన్న నీకు ఎప్పుడూ కూడా నేనంటే అంత కోపం? నచ్చని పనిని నేను కలలో కూడా చేయలేదు కదా, కానీ నా మీద నీకు ఎందుకు ఇంత ద్వేషం? ఎంత పాప నేనేం చేశాను? ఎంతకాలం అని ఇలా నాకు శిక్ష వేస్తావు? I love you నాన్న, I love you so much, please త్వరగా అర్థం చేసుకో అని గొంతు చించుకొని గట్టిగా అరుస్తుంది బృంద. అప్పుడే తన భుజం మీద ఎవరో చేయి వేసేసరికి కళ్ళు తుడుచుకొని వెనక్కి తిరుగుతుంది. కన్నీళ్ళని దాచినంత మాత్రాన నీ మనసులోని భారం బాధ తగ్గాయని నేను అనుకోనక్క, ఇంకెవరినైనా మోసం చేయి, నన్ను కాదని అంటాడు వెంకట్ ముభావంగా బృంద వైపే చూస్తూ. బంటి అంటూ లేచి వెంకట్ని గట్టిగా కౌగిలించుకొని తనివి తీరా ఏడుస్తుంది బృంద. తన్నుకొస్తున్న ఏడుపుని దాచుకోలేక, ఊరుకో అక్క, నాన్న ఏదో ఒకటి అనడం, నువ్వు ఏడవడం అని బృంద తల నిమురుతూ అంటూ, అసలు నీకు అవసరమా? ఆయనకి నువ్వంటేనే ఇష్టం లేనప్పుడు వదిలేయొచ్చు కదా, అడిగి మరీ తిట్టించుకుంటూ ఉంటావు ఎందుకు అని చిరుకోపంగా అంటాడు వెంకట్. బృంద ఎప్పుడు తన సంతోషాన్ని పంచుకోవాలనుకున్న రాఘవ రియాక్షన్ ఇలాగే ఉంటుందని. అలా అంటావేంట్రా, ఆయన నన్ను ద్వేషించినంత మాత్రాన నేను ఆయనకు కూతుర్ని కాకుండా పోతానా? ఆయన నాకు తండ్రి కాకుండా పోతాడా అని అంటూ కళ్ళు తుడుచుకుని వెంకట్కి దూరం జరిగి, అంతెందుకు, మొన్న ఈ మధ్య ఎగ్జామ్స్లో క్లాస్లో ఫస్ట్ వచ్చావని సంతోషంగా మొదటిగా నువ్వు అమ్మానాన్నలకే చెప్పుకున్నావు కదా అని చిరుకోపంగా అంటుంది బృంద. వెంకట్ వైపు చూపుడు వేలు చూపిస్తూ అవును అని అంటాడు వెంకట్ బృంద వైపు చూడలేక తలదించుకొని. మరి నాన్న నన్ను ద్వేషిస్తున్నాడు కదా అని నా సంతోషాన్ని నాన్నతో పంచుకోకుండా ఉండలేను కదా అని అంటుంది బృంద.
వెంకట్ తలదించుకోవడం తనకు నచ్చక నవ్వుతూ వెంకట్ గడ్డాన్ని పట్టుకొని పైకి లేపి బృందా నవ్వుని చూసి తను కూడా నవ్వేస్తూ, నువ్వు మాతో ఉండేదే ఎప్పుడో ఒకసారి, అప్పుడైనా నాన్నను కదిలించకుండా మాతో సంతోషంగా ఉండక్క, నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే నేను చూడలేనని అంటాడు వెంకట్. బృంద ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని అని అంటూ, నేను ఇక్కడ ఉన్న విషయం నీకు ఎవరు చెప్పారు, నువ్వు ఎలా వచ్చావు ఇక్కడికి అని ఆశ్చర్యంగా అడుగుతుంది బృంద. బాధలో ఎవరికీ చెప్పకుండా పరుగున వచ్చాను కదా అని, నువ్వు నన్ను కొడతావని భయంతో బయటకు వచ్చాను, కానీ నువ్వు బయటికి రాలేదు కదా, అందుకే నేను బయటే నిలబడి ఉన్నా, కానీ నేను లెఫ్ట్ ఉంటే నువ్వు రైట్ సైడ్కి పరిగెత్తడం చూసి నీ వెనకే పరిగెత్తుకుంటూ వచ్చాను అని అంటాడు వెంకట్. బృంద వైపు నవ్వుతూ చూస్తూ, అంత దూరం నా కోసం పరిగెత్తుకుంటూ వచ్చావా అని కలనీళ్లతో అంటూ ప్రేమగా వెంకట్ ముఖాన్ని చేతిలోకి తీసుకొని వెంకట్ నుదుటన ముద్దు పెడుతుంది బృంద. వెంకట్ చిన్నగా నవ్వుతూ, అమ్మ మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది పద, కబుర్లు చెప్పుకుంటూ నడుచుకుంటూ వెళ్ళేసరికి సరిపోతుందని అంటాడు బృంద వైపు చూస్తూ. అని అంటూ ఇద్దరు కలిసి మెల్లిగా నడుస్తూ కబుర్లు చెప్పుకుంటూ ఇంటికి బయలుదేరతారు. బాబాయ్ 4 మసాలా చాయలు తీసుకునిరా అని అంటాడు రిషి. ఒక టేబుల్ దగ్గర కూర్చొని మెడ అటు ఇటు తిప్పుతూ, మాతో చెప్పకుండా ఇంత పెద్ద డెసిషన్ ఎలా తీసుకున్నావురా అని సూటిగా రిషి వైపు చూస్తూ అంటాడు రాకేష్. దేని గురించిరా అని అంటాడు రిషి ఏం పట్టనట్లుగా అటు ఇటు చూస్తూ. నువ్వు వైజాగ్ ట్రాన్స్ఫర్ చేయించుకున్న విషయం అని అంటాడు సూరజ్ రిషి వైపే కోపంగా చూస్తూ. ఓ అదా అని రిషి అంటున్నప్పుడే వీళ్ళ వెనకే వచ్చిన సురేష్ రిషి దగ్గరికి వచ్చి, thanks అన్నా, నువ్వు లేకపోతే వాళ్ళు ఎంత రచ్చ చేసేవాళ్ళు, టైంకి నువ్వు వచ్చి మమ్మల్ని సేవ్ చేసావని నవ్వుతూ అంటాడు. పర్లేదు చిన్న, వాళ్ళతో గొడవలకు పోకుండా జాగ్రత్తగా ఉండండి అని ఉచిత సలహా ఇస్తాడు రిషి. రాకేష్ సూరజ్ల వైపు నవ్వుతూ చూస్తూ, ఓకే అన్న, ఫాల్తూ నా కొడుకులు వాళ్ళే గొడవలకు వస్తున్నారు, అందుకే తప్పలేదు అని అంటూ, మ్యాచ్ మనమే విన్ అయ్యాం కదా, ఫ్రెండ్స్కి పార్టీ ఇవ్వాలి, నీకు రవిగాడు ఇచ్చిన చెక్ ఇస్తే వాళ్ళకి పార్టీ ఇస్తానన్నా అని అంటాడు. కథ ఇంకా ఉంది. మరి ఎందుకు బృంద అంటే రాఘవకి అంత కోపం? పుట్టినప్పుడు ఇంటి మహాలక్ష్మి పుట్టిందని మురిసిపోయిన తండ్రి కూతురి పట్ల ఎందుకంత ద్వేషంగా ఉన్నాడు? మరి రిషికేష్ ప్రేమిస్తున్న ఆ అమ్మాయి ఎవరు? మరి బృంద తన తండ్రి ప్రేమను పొందగలదా? రిషికేష్ ప్రేమిస్తున్న ఆ అమ్మాయి చెంతకు చేరగలడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.